నమస్కారం. ఇటీవల శంకర నేత్రాలయ వారి కంటి వైద్య శిబిరం ముగింపు కార్యక్రమంలో భాగంగా జరిగిన ఘంటసాల విగ్రహావిష్కరణ కార్యక్రమం రెండవ భాగానికి మీ అందరికీ పునఃస్వాగతం. అయితే ముందుగా ఘంటసాల మాస్టర్ గారి గురించి రెండు మాటలు. సినిమాకి ఎంత ప్రజాదరణ లభించిందో సినిమా పాటకి అంతకన్నా ఎక్కువ ఆదరణ లభించింది అంటే అది ఘంటసాల గారి కృషే. పాటకు పద్యానికి ఒక వరవడిని సృష్టించి ప్రత్యేక గుర్తింపు తెచ్చి ఆచంద్ర తారార్కం అవి నిలిచేలా చేసిన ఋషి పుంగవుడు ఘంటసాల గారు. ఈ దేశం, ముఖ్యంగా తెలుగు ప్రజలు ఆయనకు ఎప్పుడూ రుణపడే ఉంటారు. తెలుగు చలనచిత్ర స్వర్ణయుగంలో ఆయన పేరు, సేవలు ఎల్లప్పుడూ సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. సినీ వినీలాకాశంలో ఘంటసాల గారు ఎప్పుడూ ఓ ధృవతారే. ఘంటసాల గారు ఈ ప్రపంచాన్ని వీడి 50 సంవత్సరాలైనా ఆయన పాటలు పాడుకుంటూ ఆయన వేడుకలు రెట్టింపు ఉత్సాహంతో జరుపుకుంటూ ఉంటారు ఎంతోమంది అభిమానులు. అందుకు తార్కాణం ఇటీవల డిండి చింతపల్లిలో జరిగినటువంటి 6 అడుగుల కాంస్య విగ్రహావిష్కరణే. గత వారం మాదిరిగానే ఈ వారం కూడా ఘంటసాల గారు పాడిన మరియు ఆయన స్వీయ సంగీత దర్శకత్వంలో వచ్చినటువంటి మరికొన్ని ఆణిముత్యాలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. 1963లో వచ్చిన లవకుశ చిత్రం ఓ అద్భుతమైన రామాయణ సినీ కావ్యఖండం. ఈ సినిమాకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా పాట విషయానికి వస్తే ప్రతి పాట ఓ ఆణిముత్యం. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ పాట సముద్రాల సీనియర్ గారి సాహిత్యంలో, ఘంటసాల గారి స్వరకల్పనలో పి సుశీల, పి లీలా పాడిన ఈ గీతాన్ని మన ముందుకు పాడడానికి వస్తున్నారు అట్లాంటాకు చెందిన శ్రీవల్లి శ్రీధర్ మరియు శిల్ప ఉప్పులూరి.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. చెలువు మీర పంచవటి సీమలో తన కొలువు తీర సౌమిత్రి ప్రేమలో, తన కొలువు తీరే రాఘవుడు భామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
రాముగని ప్రేమగొని రావణు చెల్లి ముక్కు చెవులు కోసె సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని మైథిలిని కొనిపోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా నృపు చేసిన సుగ్రీవుని రామవచన మహిమ. ప్రతి ఉపకృతి చేయమని పలికెను కపులా హనుమంతుడు లంక చేరి వెదికెను నలు దిశలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఆనాథ రఘునాథ పాహి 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 అనియ శోకవనిని శోకించే సీత, పాహి అనియ శోకవనిని శోకించే సీత, దరిజని ముద్రిక నెలి తెలిపే విభుని వార్త. ఆ జనని శిరోమణి అందుకునే పావని, ఆ జనని శిరోమణి అందుకునే పావని, లంక కాల్చి రాముని కడరేగెను రివురివుమని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. దశరథ సోనుడు లంకను దాసి దశకంఠుతలను కోసి, దశరథ సోనుడు లంకను దాసి దశకంఠుతలను కోసి, ఆతని తమ్ముని రాజును చేసి సీతను తెమ్మని పలికే. చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరి రఘుపతి.
అయోనిజమైనే అనుమానమా ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష. పతియానతి తలదాలిచి అగ్ని దూకి సీత, పతియానతి తలదాలిచి అగ్ని దూకి సీత, కుతవాహుడు చల్లబడి సాగించెను మాత. కుతవాహుడు చల్లబడి సాగించెను మాత. సురలు పొగడ ధరణి జతో పురకి తరలి రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా, వినుడోయమ్మా, వినుడోయమ్మా.